మంత్రి నారా లోకేష్ నాయుడు గారు ఈరోజు ఒక మాట అన్నాడు. ఏపీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోతున్నారు అని చెప్పేసి మాట్లాడాడు. అంతేకాదు, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 80% మంది ప్రజలు జగన్ అంటే ఎవరు అనేసి ప్రశ్నిస్తున్నారు. మరో 20% మంది కూడా త్వరలోనే మర్చిపోయే రోజు రానుంది అని చెప్పేసి మంత్రి నారా లోకేష్ నాయుడు గారు చెప్పుకొచ్చారు. జగన్ పని అయిపోయింది, ఇంకా జగన్ అనేసి అంటారేంటి, ప్రజలు కూడా ఎప్పుడో మర్చిపోయారు. నెల నెల 4,000 రూపాయల చొప్పున పెన్షన్ ఇంటింటికి చేరుతుంది, ఇంకా జగన్ ఎందుకబ్బా అనేసి జనాలే అంటున్నారు అని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు వ్యాఖ్యానించడం కూడా జరిగింది. చాలా గొప్ప మాటలే. ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చి 7 నెలలు అయిపోయింది, 7 నెలలు కాబోతుంది. ఇప్పటివరకు ఒక సంక్షేమ పథకం కూడా అమలు చేయలేదు. కానీ నారా లోకేష్ నాయుడు గారు నిన్న ఈరోజు ఆల్రెడీ సూపర్ 6లో 3 పథకాలు మేము అమలు చేసినాం, ఇంకా 3 పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా చేసేస్తామని చెప్పాడు. మరి 3 పథకాలు ఏం అమలు చేశారో మనకైతే తెలియట్లే. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు మర్చిపోతున్నారని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు మాట్లాడడం జరిగింది. అయ్యా నారా లోకేష్ నాయుడు గారు, అధికారంలో ఉన్న ప్రభుత్వ మంత్రి మీరు, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి కొడుకుగా పార్టీలో ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారు కాబట్టి మీరు చెప్పేదే నిజం అనేసి అనుకోవచ్చు. ఎందుకంటే జనాలు జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోతున్నారు అనేసి అనుకోవచ్చు. ఎందుకంటే కీలకంగా ఉన్నారు కాబట్టి, ప్రభుత్వం మీదే, మీరు చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, ఇంకా అన్నీ మీరే కాబట్టి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి సార్, అధికారంలో ఉన్నప్పుడు మీ చుట్టూ ఒక కోటరీ ఉంటుంది. కోటరీ, భ్రమ, పొగుడుతూ వచ్చే అవకాశవాదులు చెప్పే మాటలు వింటే మొదటికే మోసం వస్తుంది, మొదటికే మోసం వస్తుంది. 7 నెలల పాలనా కాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారు పేరు ఎత్తకుండా ఒక్కరోజు కూడా పాలించలేదు మీరు. స్టిల్ ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ చేస్తూనే ఉండారు. జగన్మోహన్ రెడ్డి తనకు వచ్చేటువంటి ఫలితాలను చూసి షాక్ నుండి కోలుకోవాలంటే 2 నుంచి 3 ఏళ్ళు పడుతుందని చెప్పేసి అందరూ అనుకున్నారు. అలా అనుకునే లోపే 3 నెలలకు జగన్మోహన్ రెడ్డి గారు యాక్టివ్ అయిపోయాడు. యాక్టివ్ అయ్యేలా చేసిన మాత్రం తెలుగుదేశం పార్టీనే మీరే. ఎందుకంటే అదేదో ఒక రెడ్ బుక్ అన్నారు. ఆ రెడ్ బుక్ పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల మీద దాడులు చేసి వారిని జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరికి తెలుగుదేశం పార్టీ చేర్చింది. యాక్చువల్ జగన్మోహన్ రెడ్డి గారు 2-3 సంవత్సరాలు బయట వచ్చేవాడు కాదు. కానీ తెలుగుదేశం పార్టీ చేసే ఆ పనుల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు 3 నెలలకే ప్రజల్లోకి రావాల్సిన ఆవశ్యకత కూడా వచ్చింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలను గాలికి వదిలేస్తే తెలుగుదేశం పార్టీ చేసిన దాడుల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే వేడుకలకు సొంత డబ్బులు చందాలు వేసుకొని మళ్ళీ కేకులు, బ్యానర్లు కట్టారు వాళ్ళు. దీనికి కారణం తెలుగుదేశం పార్టీనే. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి అరాచకం, అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి హింసని భరించలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక ఉత్సాహం వచ్చింది. ఏంద్రా ఈ గోల, ఓడిపోవడం వల్ల ఇలా జరిగింది, ఈసారి ఎలాగైనా సరే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని చెప్పేసి వాళ్ళ ఒక కసి పెరిగింది. వాళ్ళ కసి పెరగడానికి కారణం తెలుగుదేశం పార్టీనే. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేకి ఆయా కార్యకర్తలంతా కూడా సొంత డబ్బులు చందాలాగే వేసుకొని మళ్ళీ కేకులు, బ్యానర్లు అవంతా కూడా కట్టారు. దీనికి కారణం ఎవరు? తెలుగుదేశం పార్టీనే. నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు. వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగం వల్లనే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కార్యకర్తలు కానీ వాళ్ళంతా ఎక్కడో దాక్కున్న వాళ్ళంతా కూడా యాక్టివ్ అయిపోయారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి నారా లోకేష్ నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తకుండా తెలుగుదేశం పార్టీ కూటమి పరిపాలన వైపు దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. ప్రభుత్వ పెన్షన్ 1000 రూపాయల నుంచి పెంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అనేసి జనాలు అనుకుంటున్నారు అనేసి నారా లోకేష్ నాయుడు గారు బాబుకి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అది నిజం అనుకుంటే మొదటికే మోసం వస్తుంది సార్. 90% సంక్షేమ పథకాలు అమలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లకు పరిమితమయ్యాడు. ఒక్క పెన్షన్తో తిరిగి గెలవడం సాధ్యమవుతుందా? అది కూడా ఒకసారి మీరు ఆలోచన చేయాలి సార్. ఇంకో 6 నెలల్లో ఇదే రీతిలో ప్రభుత్వం కొనసాగితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ప్రశ్నలకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, లీడర్సే జవాబు చెప్పలేక అల్లాడాలి, చెప్పలేరు కూడా. ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో కొంతమంది సోషల్ మీడియాలో పనిచేసే కొంతమంది వ్యక్తులు కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసే కొంతమంది హార్డ్ కోర్ ఫ్యాన్స్ అంతా కూడా ఇప్పటికే కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులను ప్రశ్నిస్తున్నారు. కాబట్టి మీరు ఇలాగే ఇంకొక 6 నెలలు కొనసాగితే మాత్రం మీ ఎమ్మెల్యేలని, మంత్రుల్ని మీ కార్యకర్తలే ప్రశ్నించే స్థాయి వచ్చేస్తుంది. క్షేత్రస్థాయిలో ప్రభుత్వ పనితీరు ఎలా ఉందో మీ ఐవీఆర్ఎస్, అదేవిధంగా సొంత టీం, తెలుగుదేశం పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులతో మాట్లాడండి. భజన పరుల మాటలు వింటే మొదటికే మోసం వస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కూడా అదే. భజన పరుల మాటలు విని ఇప్పుడు ఆ స్థాయికి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కూడా అలానే ఉండి అలానే చేసుకుంటూ పోతే నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో మీకు మాత్రం బొక్క గట్టిగా పడుతుంది సార్. కాబట్టి ఇప్పటికైనా సరే మేల్కోండి, ప్రజలకు ఏవైతే ఇచ్చారో హామీలు అవి నెరవేర్చండి. అంతేగాని ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ చేసుకుంటూ పోతే ప్రజల్లో ఒక ఆలోచన వచ్చేస్తుంది, ఏంద్రా వీళ్ళు ఎప్పుడు చూసినా జగను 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 జగనే అంటారు, జగన్ ప్రభుత్వం జగన్ పరిపాలన నచ్చకే కదా మనం వాళ్ళు ఓడించింది, వీళ్ళు గెలిపించింది, ఇంకా వీళ్ళు ఏంద్రా జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ చేస్తున్నారు అని చెప్పేసి ప్రజల్లో ఒక వ్యతిరేకత వచ్చేస్తుంది. అది వచ్చిందంటే తర్వాత మీరు కూడా ఇప్పుడు వచ్చిన సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లు వచ్చాయి, తర్వాత మీకు అవి కూడా రావేమో సార్, ఒకసారి ఆలోచన చేసుకోండి.